ఖమ్మం సుగ్గులవారి తోట పోలీస్ ప్రధాన కార్యాలయం మార్గంలోని అన్నపూర్ణాంబాబు సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా తొలి సోమవారం షష్ఠి సందర్భంగా వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ఈవో గుళ్లపల్లి శేషగిరి పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు బాదంపూడి పార్వతీశం శర్మ బృందం వేద మంత్రాల నడుమ స్వామివార్లకు పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, నదీ జలాలతో అభిషేకం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు స్వామివార్లను దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతిరోజు మహిళా భక్త బృందంచే విష్ణు సహస్రనామ, భగవ హనుమాన్ చాలీసా, శివ స్తోత్రనామ, కార్తీక పురాణ పారాయణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవ విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి భక్తులు, దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు, కార్యనిర్వహణాధికారి గుల్లపల్లి శేషగిరి, భక్త మండలి అధ్యక్షులు చారుగుండ్ల వెంకటేశ్వరరావు, కోశాధికారి అనుముల రామాచారి, మహిళా భక్త మండలి అధ్యక్షురాలు భాగం అజిత, వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం అధ్యక్షులు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు, సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమస్తేస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శివాలయం ధర్మకర్తని నేను, వంశపారంపర్య ధర్మకర్తని. కార్తీక మాసము భక్తులు ఉదయమే లేచి చల్లటి నీళ్లతో స్నానము చేసి మన శివాలయానికి ఈ నెల రోజులు కూడా వచ్చి వారి కోరికలు తీరవమని చెప్పి శంభోశంకరుణ్ణి కోరుకుంటారు. ప్రతి సోమవారం కార్తీక మాసము విశేషంగా అధిక భక్తులు విచ్చేస్తారు ఈ దేవాలయానికి. అభిషేకాలు ఉదయం మూడున్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రతి సోమవారం జరుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా భక్తులు సాయంత్రం పూట ఇక్కడ దీపాలు వెలిగించుకోవడానికి వేల సంఖ్యలోనే వస్తారు. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం పూట జ్వాలాతోరణం వెలిగించడము ఇక్కడ ఆనవాయితీ. మాకు భక్త మండలి వారి సహ సహాయ సహకారాలు కూడా మొదటి నుంచి ఉన్నాయి.
ఓ నమో నమో రథేభ్యః రథపతిభ్యశ్చ ఓ నమో నమః సేనాభ్యః. లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమపగామినీం తాం హిరణ్యం.
పురుషాణం ఓం శాంతి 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 జాతవేదసేతునవ
సహిత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంకు నేను కార్యనిర్వాహిక కార్యనిర్వహణాధికారి గుండపల్లి శేషగిరి నా పేరు. ఈ కార్తీక మాసం సందర్భంగా దేవాలయం నందు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటారని చెప్పి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లు కానీ మరియు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం నమ శివాయ. శ్రీ అన్నపూర్ణాంబ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం, సుగ్గులవారి తోట, ఖమ్మం. భక్త మండలి అధ్యక్షులు చారుగుండ్ల వెంకటేశ్వరరావు. కార్తీక మాసం నెల రోజులు పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం ఆకాశ దీపం, కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం. కార్తీక మాసం మొత్తం ఉదయం సాయంత్రం మహిళా భక్తులు ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించుకుంటారు, పరమ పవిత్రమైన మాసం కాబట్టి. అలాగే మా గుడిలో గత సంవత్సరం కాలక్షేప మండపం భక్తుల సహాయ సహకారాలతో శరవేగంగా పూర్తి చేసాం. మరియు నూతనంగా ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం కూడా ఖమ్మం బాలాజీ ఎస్టేట్ వత్సవాయి రవి రేణుకా దంపతుల సహాయ సహకారాలతో పూర్తి అందించే పూజలు గౌరవనీయులు మా అర్చక స్వామి శ్రీ పార్వతీశం శర్మ గారికి మరియు మా చైర్మన్ సుగ్గుల పూర్ణచంద్రరావు గారికి మరియు మా కోశాధికారి అన్ని లెక్కలు జాగ్రత్తగా రాసి ఆలయాన్ని ముందు మా కోశాధికారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలంకరణార్థం
ఉందా బయట తీర్థం ఉందా? లేకపోతే ఇది పంపిద్దాం బకెట్ బయట.
తీర్థం ఉంది.
శ్రీ అన్నపూర్ణాసమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ఈరోజు తెల్లవారుజాము మూడు గంటల నుంచి స్వామివారికి అభిషేకాలు జరిగాయి. ఇప్పటి వరకు కూడా అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ డే కార్తీక మాసం నెల రోజులు కూడా ఉదయం ఐదున్నరకి రుద్రాభిషేకం, అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమాలు, విశేషంగా సోమవారాలు మూడు గంటల నుంచి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. విశేష భక్తులు కూడా విశేషంగా వస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజు రెండు గంటల నుంచి కూడా ఆలయం తెరిచి ఉంటుంది, దర్శనాలు జరుగుతూ ఉంటాయి. ఉదయం రెండున్నర గంటల నుంచి కూడా ఈ యొక్క అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
సాయంకాలం మా దేవాలయంలో విశేషం ఏంటంటే గత పంతొమ్మిది వందల నలభై మూడు సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా జ్వాలాతోరణం అనే కార్యక్రమం జరుపబడుతూ ఉంటుంది. ఆ కార్యక్రమం సాయంకాలం ఆరు గంటల నుంచి కార్తీక పౌర్ణమి రోజు జరుగుతుంది. ఇక విశేషంగా గౌరీ పాడ్యం రోజు మా గుళ్ళో అన్నదాన కార్యక్రమం జరుపబడుతూ ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామివారిని దర్శించి తరించాల్సింది కోరుతున్నాం. ఈ దేవాలయంలో మరికొద్ది రోజుల్లోనే నూతనంగా ఆంజనేయ స్వామి దేవాలయం వత్సవాయి రవి గారు రేణుకా దంపతుల చేత బాలాజీ రియల్ ఎస్టేట్స్ వారి చేత నిర్మించబడుతుంది. ఆ యొక్క కార్యక్రమం కూడా ఈ కార్తీక మాసం ప్రారంభించి ఆలయాన్ని కూడా పూర్తి చేయాలనుకుంటున్నాం. గత సంవత్సరం కాలక్షేప మండపం నిర్మాణం పనులు పూర్తి మొదలుపెట్టి మార్చిలో ఈ కార్యక్రమాలను పూర్తి చేసుకున్నాం. ఈ వచ్చే మార్చి నాటికి ఆ కార్యక్రమాలు ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ కూడా చేసుకునేటట్టుగా చేయాలనే కోరికతో ఉన్నాం. భక్తులు సహకరించి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేసి దినదినాభివృద్ధికి తోడ్పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ.
ఉందా బయట తీర్థం ఉందా? నాకు తీసి పంపిద్దాం బకెట్ బయట.
తీర్థం ఉంది.
నమ శివాయ. శ్రీ అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర శివాలయంలో ఈరోజు నేను యాదృచ్ఛికంగా భక్తుడిగా సోమవారం దర్శనార్థం వస్తే ఇక్కడ ఈవో గారు, ఆలయ చైర్మన్, వంశపారంపర్య చైర్మన్ అయినటువంటి మిత్రులు సుగ్గుల పూర్ణచంద్ర గారు, అలాగే మన పార్వతీశం గారు. ఎలా ఉంటుందంటే అర్చకుడికి దేవ దేవుడికి భగవంతుడికి భక్తుడికి అనుసంధానంగా పనిచేసేటువంటి ఒక అర్చక బ్రాహ్మణులు ఈ దేవాలయంలో ఎంతో పరమ పవిత్రంగా మన సేవలు అర్పిస్తుంటారు. ఇవాళ దేవాలయంలో ప్రతి మనిషి కూడా సంఘజీవి, కర్మజీవి. సంఘాన్ని ఆచరించాలి, మన కర్మ ప్రతిఫలాలు ఆచరించాలి. మనం అనుకుంటాం దేవాలయానికి ఎందుకు రావాలి, అసలు పూజలు ఎందుకు చేయాలి, చేసిన తెలుసో తెలియకో గత జన్మలోన ఈ జన్మలోన చేసిన పాపపుణ్యాలు ఏదైనా ఉంటే అటువంటి పాపకర్మలు మనకి మన కుటుంబానికి వారసత్వానికి రాకుండా ఉండాలంటే ఆ భగవతారాధన అనేది అవసరం. ఆ భగవతారాధన సందర్భంగానే ఇవాళ శివాలయం అంటే శివుడి దగ్గరికి వచ్చినప్పుడు మనకి వివిధ రకాల దేవుళ్ళు ఉంటారు. ఆయన శివయ్యకి ఉన్నది ఆయన కుమారుడు ముందు వినాయక చవితి వస్తుంది. ఆయనకి తొమ్మిది రోజులు చక్కగా వినాయక నవరాత్రోత్సవాలు జరుపుతారు. ఆముఖ నవరాత్రులు వస్తాయి, తర్వాత శరన్నవరాత్రోత్సవాలు, తర్వాత మండల పూజలు ఉంటాయి. కానీ శివయ్యకి మాత్రం కార్తీక మాసం నెల రోజులు వైభవమే. ఆ వైభవంలో మనం మనుషులలో కూడా ఎంత వైభవంగా ఉంటారు, కానీ ఈయన చాలా నిరాడంబరుడు అంటానికి వాస్తవం ఏంటంటే చైర్మన్ గారు సకల మీరు ఈ దేవాలయం సందర్శించిన ప్రతి ఒక్క భక్తులకు కూడా శిరస్సు వంచి నా నమస్సుమాంజలి తెలియజేసుకున్నాను. జై.